Hi friends, welcome to Ramu vlogs YouTube channel. ఈరోజు మన వ్లాగ్లో బ్రహ్మంగారి మఠం మఠానికి మూడు కిలోమీటర్ దూరంలో ఈశ్వరీదేవి అమ్మవారి గృహం అయితే చూడబోతున్నాము. ఈశ్వరీదేవి అమ్మవారి గృహకు వెళ్ళే మార్గంలో వీళ్ళు వచ్చేసి అన్నదానం ఏర్పాటు చేశారు. ఇక్కడ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఎనిమిది దాకా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందట. ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ వచ్చేసి భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ముందుగా మనము ఈశ్వరీదేవి అమ్మ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఈమె వచ్చేసి బ్రహ్మంగారి పెద్ద కుమారుడైన గోవిందస్వామి గిరిమ దంపతుల యొక్క పెద్ద కూతురు. ఈమె పద్నాలుగు సంవత్సరాల వయసులోనే బ్రహ్మచారిణిగా ఉంటానని చెప్పి ఇక్కడున్న గుహ వద్దకు వచ్చి ఈ గుహలోనే చాలా సంవత్సరాలుగా తపస్సు చేసుకుంటూ ఉండేది. ఇక్కడ వచ్చేసి ఈ గుహ వద్ద ప్రాంతంలో చెంగయ్య అనే ఒక వ్యక్తి ఆవుల మంద ఆవుల మందలు కాసుకునేవాడు. అతను వచ్చేసి ఈ గుహ ఒకరోజు ఈ గుహ దగ్గరకు వచ్చి వచ్చేసరికి మంచి గంధవాసన వచ్చిందంట. ఎక్కడి నుంచి ఈ గంధవాసన వస్తుందని చెప్పి గుహలోకి వెళ్ళి చూడగా ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసుకుంటూ కనిపించిందంట. ఆమెను చూసి చెంగయ్య వెనుతిరిగి వెళ్తుండగా తన అలికిడిని గమనించిన ఈశ్వరీదేవి అమ్మవారు, ఏమిటి చెంగయ్య లోపలికి వచ్చి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతుందంట. అప్పుడు ఏం లేదమ్మా, ఇక్కడ ఆవుల మంద కాసుకుంటూ ఇక్కడికి వచ్చినాను, ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలోంచి మంచి గంధవాసన వచ్చింది, ఈ వాసన ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి లోపలికి వచ్చాను అని చెప్తాడంట. సరే లోపలికి ఎలాగో వచ్చావు కదా అని చెప్పి ఈశ్వరీదేవి అమ్మవారు చెంగయ్యకి ప్రసాదం పెడుతుందంట. ఆ ప్రసాదం తిన్న తర్వాత చెంగయ్యతో ఒక మాట తీసుకుంటుందంట. సరే చెంగయ్య, నేను ఇక్కడున్న సంగతి వేట ప్రజలకు ఎవరికే కానీ చెప్పకు, ఒకవేళ చెప్తే నీ తల తల పగిలి చనిపోతావని చెప్పి చెంగయ్యతో ఒక మాట తీసుకుంటుందంట. ఈశ్వరీదేవి అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారం చెంగయ్య తన మాట మీద నిలబడి ఒక ముప్పై ఏళ్ళ తర్వాత చెంగయ్య అనారోగ్యం పాలవుతాడంట. ఎలాగో నేను చనిపోతాను కదా అని చెప్పి అమ్మవారు ఈ గుహ దగ్గర ఉన్న విషయాన్ని తన ఇంట్లో వాళ్ళకి చెప్పి తన ఇంట్లో వాళ్ళ ద్వారా గ్రామ ప్రజలందరికీ తెలిసిందంట. ఆ తర్వాత గ్రామ ప్రజలందరూ వచ్చి అమ్మవారిని చూద్దామని వచ్చేసరికి అమ్మవారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి దగ్గరలో ఉన్న బ్రహ్మగారి మఠం దగ్గర జీవ సమాధి అయిందంట. పదని వెళ్ళి గుహను చూద్దాము, తర్వాత అమ్మవారి జీవ సమాధి అయిన సమాధిని కూడా మీకు చూపిస్తాను. ఎంతో కష్టపడి మొత్తానికి వచ్చి ఈశ్వరీదేవి అమ్మవారి దగ్గర గుహ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న ప్రకృతిని చూసి ఎంతో ఆనందంగా ఉంది. పదని వెళ్ళి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి గుహను చూద్దాము. ఇక్కడ వచ్చేసి చాలా కోతులు ఉన్నాయి, అందుకని ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఇంతకుముందు ఇది లేదంట. ఇలా చూడండి, ఈశ్వరీదేవి అమ్మవారు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, ఆమె యొక్క చిత్రపటాన్ని ఇక్కడ ఇక్కడైతే ఏర్పాటు చేశారు.
లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి భక్తులు ఇక్కడ స్వామివారి చిత్రపటాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహాన్ని, త్రిశూలాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి యొక్క పాదరక్షలు. పదం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇంతకుముందు కాలంలో ఇక్కడ విద్యుత్ ఏర్పాటు చే చేయలేదంట. ఈ మధ్యకాలంలో చందాలు వసూలు చేసి విద్యుత్ కూడా ఏర్పాటు చేశారంట. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కరెంటు కరెంటుని అయితే లోపలికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూడండి, అక్కడ అక్కడ చాలా చల్లగా ఉంది. ఈ ఈ ఇక్కడికి వచ్చేసరికి చాలా ఎంతో వేడిగా ఉంది. దీనికి అర్థం ఏమిటంటే అమ్మవారి దగ్గరకి మనం చేరుకున్నట్లని అర్థం అంట. చెంగయ్య లోపలికి వచ్చి అమ్మవారు తపస్సు చేస్తూ ఉండడాన్ని ఒకటి ఇక్కడ నుంచి చూశాడని చెప్పి ఇక్కడ నుంచి చూశాడంట. ఇక్కడ నుంచి చూసి అమ్మవారిని చూసి తిరిగి వెళ్తుండగా తన యొక్క అలికిడి విని ఏమిటి చెంగయ్య లోపలికి వచ్చానని చెప్పి అడుగుతుంది అమ్మవారు ఇక్కడి నుంచి అంట. ఇలా వచ్చి చూడండి, ఇక్కడున్న రూపాయి బిళ్ళలు ఎటువంటి గమ్ము లేకుండా అతుకున్నాయి. ఇవి ఎందుకు ఇక్కడ భక్తులు అతికిస్తారంటే ఈ విధంగా అతుక్కుంటే భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకము. ఇలా చూడండి, పసుపు కుంకుమ ఎంత క్లియర్గా కనపడుతుందో. ఈ పసుపు కుంకుమ గంధం ఈ విధంగా అమ్మవారు తపస్సు చేసుకుని ఈ గుహలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ పసుపు కుంకుమ వాసనే గుహ నుంచి బయటికి వెళ్ళేదంట. ఆ వాసన పసిగట్టి చెంగయ్య లోపల లోపలికి రావడానికి గల కారణము. అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత అమ్మవారికి ఎదురుగా రెండు సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇటు దిక్కు సొరంగ మార్గం వచ్చేసి శ్రీశైలం మరియు యాగంటికి దగ్గరలో ఉన్న బ్రహ్మంగారి మఠానికి కూడా దారి అంట. ఇక్కడ ఇక్కడ నుంచి అమ్మవారి యొక్క జ్యోతి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేదంట. అమ్మవారు మాత్రం ఇక్కడే ఉండేవారంట. ఇటు దిక్కున్న మార్గం ద్వారా తిరుపతికి వెళ్ళొచ్చంట. చుట్టూ గమనించినట్లయితే ఒకసారి గుహను చుట్టూ చూడండి. ఎటు చూసినా పసుపు కుంకుమ మరియు గంధాన్ని ఈ గుహకు పూసిన విధంగా మన కళ్ళకు క్లియర్గా కనపడుతుంది. ఇలా చూడండి, గంధం కూడా మనకు చేతికి వస్తుంది. ఎంతో శక్తి ఉంటే కానీ ఇటువంటి అద్భుతాన్ని మనం చూడలేము. వెనక్కి భక్తులు ఈశ్వరీదేవి అమ్మవారు గుహ దగ్గర నుంచి వచ్చి ఇక్కడ జీవసమాధి అయ్యారు. మీకు జీవసమాధి అయ్యారని చెప్పా కదా, అక్కడ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ లోపల జీవసమాధి అయ్యారంట. ఇక్కడ వచ్చేసి లోపల ఆమె జీవసమాధి ఉంది, కానీ లోపల వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయడానికి పర్మిషన్ లేదు. అందుకు మీకు లో బయట నుంచి చూపిస్తున్నాను. మొత్తం గుడి చూపి ఇక్కడ ఇక్కడ వచ్చి ఈ సమాధులు వచ్చేసి ఈశ్వరీదేవి అమ్మవారి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క అంట. Thank you for watching. మా ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరెన్నో కొత్త వీడియోలు మీ ముందుకు తేవడానికి మాకు కొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుంది. Okay, thank you.